ఓం శ్రీమత్స్వరూపః అస్య యజమానస్య భగవానేవ స్వయమానః. ఫస్ట్గా ఎవరైనా భగవంతుని ఆరాధించాలంటే స్వామివారిని, ఇప్పుడు మీ ఇంటికి ఎవరైనా రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఆవాహనం చేయాలి. అంటే ఇంటికి పిలవాలి, అవునా? ఇది ఇల్లు ఎవరిది? స్వామిలే. స్వామిని పిలవాల్సిన అవసరం ఉంటుందా? కానీ పెరుమాలలో నుంచి అక్కడ ఉన్నటువంటి మూల విరాట్ నుంచి శక్తిని ఆవాహన చేసి చేసేటువంటి కైంకర్యాలను కూడా ప్రారంభిస్తారు. కాబట్టిగా అందరూ కూడా రెండు చేతులు జోడించుకొని ఓం వెంకటేశ్వరాయ నమః అనుకోండి. ఓం మయం భగవాన్ శ్రీమదఖిల మహీమండల మండల ధరణీధర మండల ఖండలస్యాః నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్యాః శేషాచల గరుడాచల వృషభాచల నారాయణ చలనాంచలాదే శిఖరిమాలాకులస్యాః నాథముఖబోధ నిధి వేధి గుణ సాభరణ గుణ సత్వనిధి తత్వనిధి Bhakthi గుణ పూర్ణ శ్రీశైల పూర్ణ గుణ వంశవద విభ్రమద శృంగ శృంగ జలద్రగణ గంగా సమాలింగితస్యాః శ్రీమతో వెంకటాచల ప్రియవాసినే స్వరూపనస్యాః శ్రీభూనీలాసమేత వెంకటేశ్వర స్వామినే నమో నమః. ఆవాహయామి. ఆవాహయామి. విశేషతగ స్వరూపః ప్రణామ స్వాగత ప్రతిమ సన్నిధ అభికరణ ముద్రాంచ ప్రదర్శయేత్. హృదయాయహం శిరసే స్వాహ శిఖాయేవ షట కవచాభ్య నేత్రాభ్య అస్త్రాయ పట కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ శంఖ చక్ర పద్మ గదా పాదాక్షి గరుడ ముద్రాంచ ప్రదర్శయేత్. భగవాన్ స్థిత ఆవాహయామి స్థాపయామి పూజయామి. పాత్రాసాధనం కరిష్యే. ఓం షన్నో దేవి రవిష్టాయ ఆపో భవంతు పీతయే శంయోరవిశ్రావంతు నః. ఓం షన్నో దేవి రవిష్టాయ ఆపో భవంతు పీతయే శంయోరవిశ్రావంతు నః. ఆరాధన స్వరూపః ఓం పరికల్పయామి. హస్తయోర్ఘ్యం పరికల్పయామి. దేవముఖం పరికల్పయామి. సకలోపచార స్వరూపిణః ఆరాధన తీర్థం పరికల్పయామి. ఓం భగవానేవ స్వయమానః పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారికేన స్నానం సమర్పయామి. ఓం మాపోహిష్టామయో భవస్థాన ఊర్జే దదాతనః మహేరణాయ చక్షసే యో వశివతమోరసస్య వాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మాదరంగమామవో యస్యక్షయాయ జన్మద ఆపోజనయితాజనః ఉపచారికేణ స్నానం సమర్పయామి. ఆరాధన ప్రారంభైత స్వరూపేణ స్వామినే నమో నమః. స్నానం సమర్పయామి. వస్త్రార్థే పుష్పయుగం సమర్పయామి. ఊర్ధ్వాపుండం సమర్పయామి. ఓం కంఠద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీజనే ఈశ్వరేగం సర్వభూతానాం స్వామిహో భగవయే శ్రియం. శ్రీ కుంకుమాది విలేపనః కుంకుమయుగం సమర్పయామి. సకలోపచార స్వరూపిణః స్వామినః తులసిదళం సమర్పయామి. అత ఆరాధన కైంకర్యార్థే శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామినః. గోవింద లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. ఓం శ్రీ పద్మనాభాయ నమః. ఓం మహాస్వరూపాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం పరమాత్మకే నమః. నిత్యనందనాయ నమః. ప్రియవాసినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతం సమర్పయామి. ఓం మూర్ధానం దివో అర్ధిం ప్రతిష్ఠ్యామహి ఈశ్వానర మృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతినిం జనానామాపన్నావాద్రంగ జనయంత దేవాః. సుమనస వందిత పరిమళః ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రత్యక్షేణాపరిషించామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఓం హం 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 బ్రహ్మణే నమః. సకలోపచార స్వరూపేణ తీర్థం ప్రోక్షయేత్. సకలోపచార ఓం పాదయోః పాద్యం పరికల్పయామి, హస్తయోః అర్ఘ్యం పరికల్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం పరికల్పయామి. సకలోపచార స్వరూపేణ తీర్థం ధారయామి. స్వామినే నమో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సందర్శయామి. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీధనకస్తూరీన్ వాసరా వాసతోలసైః శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాంకుశ కస్తూరే కరసమాంకిత వక్షసే యాదాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాస్వరే మదాచార్య పురోగమై సర్వేష పూర్వైరాచార్యై సద్గురాజాస్తు మంగళం. గోవిందా లక్ష్మీ రమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా గోవిందా. అందరూ కూడా నమస్కారం చేసుకొని ఎంతోగా చక్కటమైన స్వరూపంలో ఇక్కడ అద్భుతమైనటువంటి తులసి దళాలు ఉన్నాయి. మళ్ళీ ఇవాళ ToliEkadashi చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నాం? మీకేదో పని లేదు, మాకే పని లేదు కాక చేస్తున్నాం. ఏంటిది? ఏ అయ్యగారు ఇంట్లో టీవీ చూసి చూసి బోర్ కొడుతుంది, గుడిలో వస్తా అంటే అట్లా కాదు. ToliEkadashi ఎందుకు చేస్తున్నారంటే దీనికో అత్యంత ఉద్భవమైనటువంటి అర్థం ఉంది. మీరు ఒకరు ఎంత కేజెస్ ఉంటారు? ఒక 100 కిలోలు ఉంటారు సామాన్యంగా, ఒక 50 కిలోలు. మీలాంటి ఈ జగంలో ఎంతమంది ఉన్నారు మొత్తానిగా? కొన్ని కోట్ల మంది ఉన్నారు, అవునా? అప్పుడు ఏమవుతుంది? పృథ్వీ పైన భారం పెరిగిపోయి పృథివీ అంతా కూడా కిందికి వెళ్తుంది, అవునా? మళ్ళీ ఆ పృథ్వీని ఎవరు రక్షించాలి? సాక్షాత్ శ్రీ మహావిష్ణువులు వారు రక్షిస్తారంట. ఇప్పుడు మీరు కూడా ఉదయం డ్యూటీకి వెళ్తారు, పని చేస్తారు, సాయంత్రం వరకైనా అలసిపోతారు కదా. అటువంటి స్వరూపంలో పూర్తిగా మనకి ఎన్ని నెలలు? 12 నెలలు. అటువంటి 12 నెలల్లో పూర్తిగా స్వామి 8 నెలలు పాటు కూడా పూర్తిగా పృథివీ భారాన్ని చేతిలో తీసుకొని కాపాడుతూ ఉంటారంట. ఏమైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా ఆటంకం వచ్చినా, ఏమైనా కానీ స్వామివారు స్వయంగా కాపాడుతుంటారట. మరి స్వామివారికి నిద్ర కావాలి కదా, ఆయన కూడా కొద్దిగా రెస్ట్ తీసుకుంటేనే మళ్ళీ స్టార్ట్ చేయగలరు. అటువంటి స్వరూపంలో పూర్తిగా వైకుంఠ ఏకాదశిలో స్వామివారు లేచి ఈ యొక్క పృథివీ భారాన్ని తీసుకొని ప్రారంభించిన తర్వాత పూర్తి 8 నెలలు ఇవాళకి కంప్లీట్. మళ్ళీ ఇవాళ నుంచి ఎవరు కాపాడతారు మమ్మల్ని? స్వామివారి నిద్రపోతే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటారా? ఇవాళ నుంచి ఎవరెవరు వస్తారో చెప్పండి. వాళ్ళు లైన్ లైన్గా ఒకరు వస్తారు. ఇవాళ ToliEkadashi కాగానే 4 రోజులలో గురు పౌర్ణిమ వస్తుంది, అవునా? స్వామి ఇవాళ స్వామివారికి పౌలింపు సేవ అయిన తర్వాత పూర్తిగా నిద్ర సమయంలో వెళ్ళిపోతారు. అటువంటి ఈ యొక్క 4 నెలల్లో మొట్టమొదటిగా ఈ 4 రోజులలో గురు పౌర్ణిమ వస్తుంది. ఈ 4 రోజులు గురుదేవతలు వచ్చి ఈ 4 రోజులు పృథ్వీ భారాన్ని కాపాడుకుంటారంట. దాని తర్వాత ఎవరు? వినాయక చతుర్థి వస్తుంది, అవునా? అప్పుడు గణపతిని కూర్చోబెడతారు. ఆ 10 రోజులంతా కూడా 11 రోజులంతా కూడా గణపతి కాపాడుతారంట. మళ్ళీ గణపతి కాగానే ఏమొస్తుంది? ఏమొస్తుంది?
మధ్యలో ఏమొస్తుంది?
కార్తీక మాసం.
16 రోజులు పితృపక్షం వస్తుంది. అంటే మన పెద్దలు ఉంటారా, వాళ్ళు వచ్చి ఈ 16 రోజులు కూడా కాపాడుతూ ఉంటారన్నమాట. ఈ 16 రోజులు ఏమున్నాయో ఇవి పితృపక్షాలు కాపాడతాయంట, అంటే మన పెద్దలు. దాని తర్వాత ఏమొస్తుంది? అమ్మవారి నవరాత్రులు వస్తాయి దశమి వరకు. అమావాస్య నుంచి దశమి వరకు కూడా అమ్మవారి నవరాత్రులలో సాక్షాత్ అమ్మవారు మనల్ని దశమి వరకు కూడా కాపాడుతుందంట. మళ్ళీ అక్కడి నుంచి 21 రోజుల పాటుగా ఎవరు కాపాడతారు? ఎవరు? ఆంజనేయ స్వామి కాపాడతారు. శివుడు కాపాడు, ఆంజనేయ స్వామి కాపాడతారు 21 రోజులు. మళ్ళీ దసరా నుంచి 21 రోజు అయిపోయిన తర్వాత లక్ష్మీ పూజన అని చెప్పి దీపావళి పండుగ వస్తుంది తెలుసా? ఆ దీపావళి పండుగ రోజు లక్ష్మీ అమ్మవారు ఒక రోజు కాపాడుతుందంట. దాని తర్వాత ఏమవుతుంది? కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఆ కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి శివయ్య 41 రోజులుగా కాపాడతారు. కాబట్టి చూడండి, కార్తీక మాసంలో చాలా మంది దీక్ష వేసుకుంటారు. ఎందుకు దీక్ష వేసుకుంటారంటే చెప్పరు. ఎందుకు వేసుకున్నాం? వేసుకున్నాం అంటే వేసుకున్నాం, సామాన్య స్వరూపం కాదు. ఈ 41 రోజు కూడా కార్తీక మాసంలో అయ్యప్ప దాని తర్వాత శివుడు కలిసి కాపాడతారు. మళ్ళీ ఇవంతా కూడా ప్రాసెస్ అయిపోయిన తర్వాత 4 నెలల తర్వాత వైకుంఠ ఏకాదశి వస్తుంది. వైకుంఠ ఏకాదశికి డైరెక్ట్ నువ్వు వచ్చినావా దండం పెట్టుకున్నా పోయినా పంపించారు. ఏంటిది? వచ్చినావా దండం పెట్టినా అర్చన చేసినా కాదు, ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఏముంటుంది? ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠంలో ఆ రోజు ఉత్తర ద్వారాలన్నీ కూడా తెరిచేస్తారు. ఇక్కడనే కాదు, ఈ జగం భూప్రపంచంలో ఎన్ని VenkateswaraSwamy ఆలయం ఉన్నా సాక్షాత్ ఆ వైకుంఠంలో కూడా ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. స్వామి నిద్రల నుంచి వ్యవస్థల నుంచి లేచి మళ్ళీ పృథ్వీ భారాన్ని అంతా కూడా తీసుకొని కాపాడతారంట మళ్ళీ పృథ్వీకి. అటువంటి దాన్నే ToliEkadashi, వైకుంఠ ఏకాదశి అంటారు. అటువంటి తొలి ఏకాదశిలో స్వామి వారికి ఎంతోగా చక్కటమైన స్వరూపంతోని ఇప్పుడు లక్ష తులసి అర్చన జరిగిన తర్వాత ధూప దీప నైవేద్యాలతోని స్వామివారికి పౌలింపు సేవ పూర్తి కూడా చీకటి చేసి స్వామివారికి మంచిగా చక్కటమైన పాటలు పాడి స్వామికి నిద్ర వ్యవస్థలు పంపిస్తే మళ్ళీ మీరందరూ కూడా ఇవాళ ఎట్లాగా ToliEkadashi ఎంతోగా అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరు పాల్గొన్నారే, వచ్చేసారి వైకుంఠ ఏకాదశికి స్వామివారికి సుప్రభాత సేవలోని లేపడానికి మీరే కాకుండా మీ వారిని, లేదా ఇక్కడ ఆడవాళ్ళు వస్తే వాళ్ళ స్వామిని, మగవాళ్ళు వస్తే వాళ్ళ ఆడవాళ్ళని అందరినీ కూడా తీసుకొని, మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా తీసుకొని ఆ కాలంలో ఉదయమే సుప్రభాత సేవ ఉంటుంది. అటువంటి సేవ కూడా రావాలి. రాత్రికి నేను వెళ్తున్నానని చెప్పి పొద్దుగాల రామా అంటే ఇవి రాత్రి సమయం, ఇప్పుడు చెప్పి వెళ్తాం, రేపు మళ్ళీ వైకుంఠ ఏకాదశి రోజున మళ్ళీ తిరిగి వస్తాం. అందుకే అందరు కూడా ఒకసారి గట్టిగా గోవిందనామ స్మరణం చేసుకొని ఈ యొక్క తులసి అర్చనని ప్రారంభిద్దాం. గోవిందా లక్ష్మీరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఓం గోవిందాయ నమః. ప్రతి ఒక్కసారికి నేను స్వామివారి నామం చెప్పినప్పుడు మీరు గోవిందాయ నమః అనండి, ఓకేనా? ఓం వెంకటేశ్వరాయ నమః. గట్టిగా చెప్పండి, గోవిందాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. గోవిందా గోవిందా. స్వామికి మొట్టమొదటి తులసి సమర్పిస్తున్నాం. అంజమ్మ గారు ఒక్కసారి రండి. మన ఆలయ ధర్మకర్త, మన ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీ పులిగోళ్ళ శ్రీనివాస్ గారు ఎంతోగా చక్కటమైన స్వరూపంలో మన జరిగేటువంటి కైంకర్యాలలో ప్రతిరోజు కూడా పాల్గొంటారు. ఇవాళ ఏదో చిన్నదిగా బిజీ ఉన్నందుకు అంజమ్మ గారు కూడా వచ్చి అటువంటి సేవని పూర్తిగా చేస్తున్నారు. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా విన్నపం. గోవిందా గోవిందా గోవిందా. ఓం వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. వాసిన్యే నమః. ఓం జ్ఞానగ్రంథకాయ నమః. ఓం వేద ప్రతిష్ఠితాయ నమః. ఓం సహస్రప్రియకారిణ్యే నమః. ఓం దేవకారిణ్యే నమః. ఓం జగద్రక్షణార్థిన్యే నమః. లోక కళ్యాణార్థిన్యే నమః. అలంకరణ ప్రియాయ నమః. ఓం ప్రియవాసయే నమః. ఓం శ్రీవత్సాయ నమః. ఓం శ్రీవత్ససే నమః. ఓం శ్రీవక్షాయ నమః. ఓం వైకుంఠవాసకారిణే నమః. వైకుంఠప్రియాయ నమః. సర్వస్వరూపాయ నమః. నిత్యార్చనకారిణే నమః. స్వరూపాయ నమః. నామధారిణ్యే నమః. వేదసుప్రతిష్ఠితాయ నమః. వేదలాభాయ నమః. ధర్మదేవాయ నమః. ఓం భవప్రతిష్ఠితాయ నమః.
దేవభూషంగాయ నమః. వేదస్వరూపాయ నమః. వేదకారిణ్యే నమః. నిత్యవేదాయ నమః. వేదసాక్షిణ్యే నమః. వేదస్వరూపాయనే నమః. మహాదేవిన్యే నమః. ఓం విష్ణువల్లభాయ కారిణే నమః. ధర్మసాక్షాయ నమః. సర్వభూషింగాయ నమః. ఓం తిరుమలేశ్వరాయ నమః. ఓం శంఖప్రియాయ నమః. ఓం చక్రప్రియాయ నమః. ఓం మహాకారిణే నమః. ఓం ఆల్వారప్రియకారిణే నమః. ఓం నిత్యస్వరూపాయ నమః. ఓం నిత్యనర్ధన్యే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుప్రతిష్ఠితాయ నమః. ఓం మహాకారిణే నమః. ద్వాదశమాలాఖ్యే నమః. వేదాయ నమః. భూషంగాయ నమః. కారయే నమః. సహస్రప్రియాయ నమః. లక్షసారిణ్యే నమః. స్వరూపాయ నమః. వేద ప్రతిష్ఠితాయ నమః. వేద మార్గాయ నమః. వేదభూషింగాయ నమః. జ్ఞానాయ నమః. జ్ఞానగ్రంథిన్యే నమః. సుప్రసాద యోగిన్యే నమః. మహాదేవసే నమః. మహాదేవాయ నమః. మహాస్వరూపిణ్యే నమః. నిత్యనర్ధనాయ నమః. వేద ప్రతిష్ఠితాయ నమః. నాకారిణ్యే నమః. ఓం ప్రియవాసిన్యే నమః. ఓం పద్మావతి సమేతాయ నమః. ఓం ప్రియస్వరూపిణ్యే నమః. ఓం నిత్యకళ్యాణాయ నమః. ఓం నిత్యస్వరూపాయ నమః. ఓం తిరుమలేశ్వరాయ నమః. ఓం వెంకటరమణాయ నమః. ఓం మహాకారిణ్యే నమః. ఓం సుప్రతిష్ఠితాయ నమః. ఓం మహాకారిణ్యే నమః. ఓం దివ్యప్రబంధాయ నమః. ఓం చతుర్వేదాయ నమః. ఓంకారంగభూషింగాయ నమః. ఓం ప్రియవాసిన్యే నమః. శ్లోకకారిణ్యే నమః. శ్లోకమంత్రిణ్యే నమః. జన్మవృద్ధిన్యే నమః. ధర్మదేవాయ నమః. మహాప్రతిష్ఠితాయ నమః. లాభస్వరూపాయ నమః. వేదభూషంగాయ నమః. వేద ప్రతిష్ఠితాయ నమః. వేదలాభాయ నమః. సుప్రసాద యోగినే నమః. జ్ఞానాయ నమః. జ్ఞానయోగసే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రియాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం ప్రియవాసిన్యే నమః. ఓం వెంకటరమణాయ నమః. ఓం ప్రియవాసిన్యే నమః. ఓం పరివార సమేతాయ నమః. ఓం పరివారకారిణే నమః. ఓం స్వరూపాయ నమః. ఓం నిత్యనందనాయ నమః. ఓం స్వరూపాన్యే నమః. ఓం వెంకటరమణాయ నమః. ఓం వెంకటరమణ రక్షకారిణ్యే నమః. ఓం జ్ఞానార్చింగిన్యే నమః. ఓం జ్ఞానభూషింగిన్యే నమః. ఓం స్వరూపాయ నమః. ఓం నిత్యదేవాయ నమః. ఓం నమః. ఓం త్రిపురకారిణే నమః. ఓం జ్ఞానలాభాయ నమః. ధర్మరక్షకారిణ్యే నమః. భగవద ప్రియాయ నమః. భగవదనంతాయ నమః. భగవదనుచితాయ నమః. భగవదవాసిన్యే నమః. ఓం యోగధర్మాయ నమః. గరుడవాక్షిణ్యే నమః. శ్రీముఖకారిణ్యే నమః. ఓం ప్రియవాసిన్యే నమః. ఓం జ్ఞానమూర్తిన్యే నమః. ఓం నేత్రస్వరూపకారిణే నమః. ఓం ప్రియవాసిన్యే నమః. ఓం అలంకరణభూషిణ్యే నమః. ఓం అలంకరణ ప్రియాయ నమః. ఓం సుప్రతిష్ఠితాయ నమః. ఓం లక్ష్మీవాససే నమః. ఓం పద్మావతి ప్రియాయ నమః. ఓం ఏకజ్యోతికారిణ్యే నమః. ఓం జ్యోతిప్రియాయ నమః. ఓం లక్షకారిణ్యే నమః. ఓం శంఖప్రియాయ నమః. ఓం చక్రప్రియాయ నమః. ఓం భూషంగాయ నమః. ఓం వేదమార్గ ప్రతిష్ఠితాయ నమః. ఓం వేదకారిణ్యే నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం వెంకటరమణాయ నమః. ఓం వెంకటకారిణే నమః. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. ఓం శ్రీ పద్మనాభాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం రామవతారకారిణే నమః. ఓం ప్రియవాసిన్యే నమః. ఓం వామనస్వరూపాయనే నమః. నిత్యసుప్రతిష్ఠితాయ నమః. జ్ఞానవారిణ్యే నమః. ఓం భద్రాయ నమః. ఓం సుభద్రాయ నమః. ఓం జయాయ నమః. ఓం విజయాయ నమః. ఓం చండాయ నమః. ఓం ప్రచండాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం సుభద్రాయ నమః. ఓం చతుర్ద్వారాయ నమః. చతుర్ద్వారవాసిన్యై నమః. ఓం వైకుంఠవాసినే నమః. ఓం జ్ఞానస్వరూపాయ నమః. ఓం గోవిందప్రియవాసిన్యై నమః. ఓం జ్ఞానగ్రంథిన్యై నమః. ఓం సుప్రతిష్ఠితాయ నమః. ఓం లాభకారిణ్యై నమః. ఓం యోగిసిన్యై నమః. ఓం యోగవాససే నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం రామానుజ ప్రియవాసిన్యై నమః. ఒక్క నిమిషం, కాలేదు కాలేదు. దీపాలు వెలిగించి అమ్మ, దీపాలు వెలిగించి ఎవరి స్థానాలలో వాళ్ళే మళ్ళీ కూర్చోండి.
వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గుంపలి క్రింద చేర్చు చేయి, కలికి అదే భూకాంత కౌగిలించిన చేయి, కలికి అగు భూకాంత కౌగిలించిన చేయి, వలలైన కొనగోల వాడి చేయి, వలలైన కొనగోల వాడి చేయి, ఇందరికీ అభయంబు ఇచ్చు చేయి. అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసేని ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసేని ఉయ్యాల, పాపాలనందుండని భావంబు తెలిపేని ఉయ్యాల, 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 ఉయ్యాల.
పైకాని ముందుకు రండి. వస్తున్నారా?
ఇందరికీ అభయంబు ఇచ్చు చేయి, ఇందరికీ అభయం.